నమస్కారం, ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్లో స్వాగతం. రవీంద్రభారతిలో జవహర్ లాల్ నెహ్రూ జర్నలిస్టుల హౌసింగ్ సొసైటీకి భూ కేటాయింపు కార్యక్రమం ఈరోజు జరిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదకొండు వందల మంది జర్నలిస్టులకు ముప్పై ఎనిమిది ఎకరాల భూమి కేటాయింపు, చనిపోయిన జర్నలిస్టుల కుటుంబాలకు లక్ష రూపాయల చెక్కు అందజేసిండు ఈరోజు. దాంతోపాటు యూట్యూబర్లపై ఘాటు వ్యాఖ్యలు చేశారు రేవంత్ రెడ్డి. ఎవరు జర్నలిస్టులా తెలియడం లేదు, అసలు కంటే కొసరు ఎక్కువైందంటూ తెలిపారు. మేము ఎవరిని జర్నలిస్టులుగా చూడాలో మీరే చెప్పండి, జర్నలిస్టుల పదానికి అర్థం మీరే చెప్పండి. యూట్యూబర్లపై సీఎం రేవంత్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు విపరీతం ఎలా అయిందంటే అసలు కంటే కొసరే ఎక్కువైందని, ఎవరిని ఎవరిది యూట్యూబో తెలుస్తలేదు, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఎవరేమన్నా అంటే చూశారా జర్నలిస్టులపై దాడి అంటూ చెబుతున్నారు. జర్నలిస్టుల పదానికి అసలు అర్థం ఏమిటో మీరే చెప్పండి. మేము ఎవరిని జర్నలిస్టుగా చూడాలి మీరే చెప్పండి. మెడలో పట్టాలు వేసుకొని ఓ ట్యూబ్, ఆ ట్యూబ్కు నేను జర్నలిస్టులు అని బయలుదేరితే వాళ్ళు వ్యవహరించే విధానాన్ని బట్టి ప్రజలు వ్యవహరిస్తారంటూ సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలు ఈ వీడియో చూడండి. చూస్తుండండి ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయింది అని అంటే అసలు కంటే కొసరోళ్ళది ఎక్కువైపోయింది. ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు. ఇక ఆ ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని. జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి. మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో మీరు చెప్పండి. ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబు ట్యూబ్కో జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వివరించే విధానాన్ని బట్టి ప్రజలు వ్యవహరిస్తారు. ఏది పడితే అది మధ్యలోనే అడ్డం దొడ్డం మాట్లాడి ఏదైనా ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద.